నమస్కారం. ఈరోజు నుంచి భాద్రపద మాసం ప్రారంభమవుతోంది. భాద్రపద మాస ప్రారంభం సందర్భంగా విష్ణుమూర్తికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 108 సార్లు పఠించినట్లయితే ఈ మాసం మొత్తం కూడా మీరు ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం, మీరు ఏ రంగంలో ఉన్నా సరే విఘ్నాలు లేకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే భాద్రపద మాస ప్రారంభం సందర్భంగా దీపారాధన చేశాక ఒక శక్తివంతమైన విష్ణు మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హృషీకేశాయ నమః, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని పఠించి విష్ణువు అనుగ్రహం ద్వారా వృత్తిపరంగా అద్భుత విజయాలు అందిపుచ్చుకోండి. అలాగే భాద్రపద మాసంలో జాతక దోషాలు పోగొట్టుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇవ్వాలి. వాటిలో ముఖ్యమైనటువంటి దానం గుడాన్నం, అంటే బెల్లం కలిపినటువంటి అన్నము. రెండవది లవణం, ఉప్పు. బెల్లం కలిపిన అన్నాన్ని, ఉప్పుని ఈ మాసంలో ఎక్కడైనా ఎవరికైనా ఇచ్చినట్లయితే మీకున్న జాతక దోషాలు తగ్గిపోతాయి, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నాడు వినాయక చవితి సందర్భంగా వరసిద్ధి వినాయక వ్రతకల్పాన్ని ఆచరించుకోవాలి. ఆ రోజు బంగారంతో కానీ, వెండితో కానీ, మట్టితో కానీ చేసినటువంటి గణపతిని పూజిస్తే సంవత్సరం మొత్తం విఘ్నాలు తొలగిపోతాయని భవిష్య పురాణంలో చెప్పారు. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని ఋషి పంచమి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఋషి పంచమి చాలా శక్తివంతమైన రోజు. భాద్రపద శుక్ల పంచమి ఋషి పంచమి నాడు ఆడవాళ్ళందరూ తప్పకుండా తులసి కోటలో ఉన్న మట్టి, రావి చెట్టు దగ్గర ఉన్న మట్టి, కొద్దిగా గోమయము, నువ్వులు వీటన్నిటిని నీళ్లలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి. అప్పుడు సంవత్సరం మొత్తం కూడా మహిళామణులకు దోషాలేవి సోకవు. అలాగే తెలుసో తెలియకో ఏవైనా అపచారాలు క్రితం సంవత్సరం చేస్తుంటే ఈ ప్రత్యేకమైన స్నానం వల్ల మహిళలకు ఆ అపచారాల వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే ఋషి పంచమి రోజు గణపతి దర్శనము, నవగ్రహ ప్రదక్షిణలు విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తాయి. అలాగే ఋషి పంచమి రోజు మహిళలందరూ కూడా అరటి పండ్లు, ఆవు నెయ్యి, పంచదార ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. దక్షిణ తాంబూలంలో ఉంచి దానం ఇస్తే సమస్త శుభాలు సంవత్సరం మొత్తం చేకూరుతాయి. అలాగే ఋషి పంచమి రోజు ఖచ్చితంగా ఋషులను స్మరించుకుంటూ ఇంటి యజమాని తర్పణం ఇవ్వాలి. ఋషులకు ఎప్పుడు తర్పణం ఇచ్చినా సరే కేవలం చిటికెన వేలుతో తర్పణం ఇవ్వాలి. దేవతలకైతే ఈ 4 వేళ్లతో తర్పణం ఇవ్వాలి. పితృదేవతలకైతే చూపుడు వేలు, బొటన వేలుతో తర్పణం ఇవ్వాలి. కానీ ఋషులకు మాత్రం కేవలం చిటికెన వేలుతో తర్పణం ఇవ్వాలి. దాన్ని కాయతీర్థం అంటారు. కాబట్టి ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి ఋషి పంచమి చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఇంటి యజమాని నీళ్లల్లో అక్షింతలు కలిపి, అక్షింతలు కలిపిన నీళ్లతో చిటికెన వేలు నుంచి ఆ నీళ్లు విడిచిపెడుతూ ఋషులను స్మరించుకుంటూ 2 సార్లు తర్పణం ఇవ్వాలి. ఋషి పంచమి రోజు ఈ విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సూర్య షష్ఠి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు సూర్యుడిని పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సూర్యుడి ద్వాదశ నామాలు చదువుకోవాలి. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని ఫలసప్తమి అంటారు. ఈ ఫలసప్తమి రోజు సూర్యుడిని పండ్లతో పూజించాలి. పండ్లతో సూర్యుడి చిత్రపటానికి పూజ చేస్తూ సూర్యుడి నామాలు చదువుకొని పండ్లు నైవేద్యం పెట్టి ఆ పండ్లే ప్రసాదంగా స్వీకరించాలి. దీన్ని ఫలసప్తమి అంటారు. అలాగే భాద్రపద శుక్ల సప్తమిని ఆముక్తాభరణ సప్తమి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే ఆ రోజు ఆభరణాలు ఆడవాళ్ళు ధరించకుండా ఆభరణాలను విడిచిపెట్టి ఆభరణాలు విసర్జించి పూజలు చేసుకోవాలి. అప్పుడు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అందుకే దీన్ని ఆముక్తాభరణ సప్తమి అనే పేరుతో పిలుస్తారు. అలాగే భాద్రపద శుక్ల అష్టమి తిథిని దూర్వాష్టమి, రాధాష్టమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ దూర్వాష్టమి అనే పేరు ఎందుకు వచ్చిందంటే భాద్రపద శుక్ల అష్టమి రోజు దూర్వాయుగ్మాలు గరిక పోచలతో శివపార్వతులను పూజించాలి. 7 రకాలైన పుష్పాలు శివపార్వతులకు పూజకు వినియోగిస్తూ దూర్వాలతో పూజించి 7 రకాలైన పండ్లు శివపార్వతులకు నైవేద్యంగా పెట్టాలి. దూర్వాష్టమి రోజు ఇలా చేస్తే శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఈ శుక్ల అష్టమినే రాధాష్టమి అని కూడా అంటారు. అంటే రాధాకృష్ణుల చిత్రపటం దగ్గర దీపం పెట్టడం, తీపి పదార్థాలు నైవేద్యం పెట్టడం, తర్వాత వాటిని పంచిపెట్టడం చేస్తే రాధాకృష్ణుల అనుగ్రహం కలుగుతుంది. అలాగే భాద్రపద శుక్ల నవమి తిథిని నందానవమి అనే పేరుతో పిలుస్తారు. దుర్గాదేవికి చాలా ఇష్టమైన నవమి. దుర్గా ఆలయంలో దీపం పెడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దుర్గమమైన కష్టాలన్నీ పోగొట్టుకోవటానికి ఈ నందానవమి భాద్రపద శుక్ల నవమి రోజు దుర్గాదేవి ఆలయంలో అందరూ ఖచ్చితంగా దీపం పెట్టండి. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశావతార దశమి అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు. శ్రీ మహావిష్ణువు దశావతారాలతో ఉన్న చిత్రపటాన్ని పూజామందిరంలో ఏర్పాటు చేసి దీపం పెట్టి బొట్లు పెట్టి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించాలి. దశావతార దశమి రోజు దశావతారాల చిత్రపటం దగ్గర దీపం పెట్టి నైవేద్యం సమర్పిస్తే దశావతారాలుగా ఉన్న విష్ణువు అనుగ్రహం కలుగుతుంది. అది దశావతార దశమికి ఉన్నటువంటి ప్రాధాన్యత. భాద్రపద శుక్ల దశమి దశావతార దశమి రోజు ఈ మాసంలో ఈ విధి విధానాలు పాటించండి. భాద్రపద శుక్ల ఏకాదశి తిథిని పరివర్తన ఏకాదశి అంటారు. అంటే యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు కొద్దిగా పక్కకి ఒత్తిగిలి శయనిస్తాడు. పక్కకి ఒత్తిగిలటాన్ని పరివర్తనం అంటారు. అలా విష్ణువు పరివర్తనం చెందే రోజు కాబట్టి పరివర్తన ఏకాదశి అంటారు. ఆ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. భాద్రపద శుక్ల ద్వాదశిని వామన ద్వాదశి అంటారు. ఆ రోజు వామన రూపంలో ఉన్న విష్ణువుని పూజించటం, పెరుగు దానం ఇవ్వటం, గొడుగు పాదరక్షలు దానం ఇవ్వటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి.
భాద్రపద శుక్ల చతుర్దశి తిథిని అనంత పద్మనాభ చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. కాలస్వరూపుడైన అనంత పద్మనాభస్వామి అనుగ్రహం కలిగి కాలసర్పదోషాలు తొలగిపోతాయి, కాలంలో వచ్చే అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు ఉమామహేశ్వర వ్రతం అనే ఒక వ్రతం చేసుకోవాలి. ఆ రోజు ఉమామహేశ్వరులను షోడశోపచారాలతో పూజించాలి. ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో శివపార్వతులను దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం శివపార్వతుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ మాసంలో బహుళ పక్షాన్ని పితృపక్షము లేదా మహాలయ పక్షం అనే పేరుతో పిలుస్తారు. భాద్రపద మాసంలో బహుళ పక్షం మహాలయ పక్షంలో మీ పితృదేవతలు ఏ తిథి రోజు పరమపదించారో ఆ తిథి రోజు వాళ్ళకి శ్రాద్ధ కర్మలు నిర్వహించడం ద్వారా పితృదోషాలు తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి భాద్రపద మాసంలో ఉన్న ప్రత్యేకతలు తెలుసుకుంటూ తిథిని బట్టి ప్రత్యేకమైన అర్చనలు చేయటం, బహుళపక్షంలో పితృపక్షం కాబట్టి రోజు పితృదేవతల పేరిట ఏదైనా దానం ఇవ్వటం, లేదా వాళ్ళు పరమపదించిన తిథి రోజైనా దానం ఇవ్వటం, ఆ రోజు గోసేవ చేసుకోవటం, ఇలాంటి విధి విధానాలు పాటించడం ద్వారా పితృదేవతల అనుగ్రహానికి కూడా సులభంగా పాత్రలు కావచ్చు. ప్రధానంగా మాత్రం ఈరోజు భాద్రపద మాసం మొట్టమొదటి రోజు భాద్రపద మాస ప్రారంభం సందర్భంగా ఈ మాసమంతా విఘ్నాలు లేకుండా ఉండటానికి దీపం పెట్టాక ఏ మంత్రాన్ని 108 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హృషీకేశాయ నమః మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.